ఏమంటే మేము అప్పుడే ఉండేది ఎటకారం అక్కడ, అంటే ఈస్ట్ వెస్టే కదండి.
అవును.
ఆయన అరే విజయ టాకీస్లో మన మన స్టూడియోకి వచ్చాయండి, అంతా రాజుగారి సినిమా రిలీజ్ అవుతుంది. రాజుగారి సినిమా రిలీజే కానీ చిరంజీవి గారి సినిమా అని అనలే.
<laughs>
పున్నమి నాగులో ఆయన ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ దాంట్లో.
ఓకే.
సరే అని వెళ్ళాము. నరసింహరాజు గారు హీరో, ఆయనకు ఒక కటౌట్ కటౌట్ పెట్టేసి, అప్పుడు ఈ ఫ్లెక్సీలు లేవండి, పెయింట్ తోటి రాసేవారు. నరసింహరాజు గారు వస్తున్నారు థియేటర్కి అని ఆ టేపు బ్యానర్స్. విజయ టాకీస్లో మధ్యలో ఇంటర్వల్లో వస్తాడు అంటున్నారు ఆయన ఫస్ట్ షోకి. రాగానే చిరంజీవి గారు పాము ఈ టైపులో ఆయన యాక్షను, పున్నమ రాత్రి ఏదంటే మేమందరం బ్యాచ్, కొబ్బరి తోట బ్యాచ్, ఇంక్లూడింగ్ అప్పుడు కృష్ణవంశీ గారు ఉన్నారో లేదో తెలియదు మా బ్యాచ్లో, అందరూ మొత్తం క్రికెట్ టీం బ్యాచ్ అని ఉండేది.
ఓకే.
వేలలో గోల గోల. ఫస్ట్ అడ్మైరర్ ఆఫ్ చిరంజీవి గారు అంటే నేను గర్వంగా చెప్పుకోగలను పున్నమ నాగు.
పున్నం నాకు టైం.
బా ఏం చేశాడంటే ఆయన రాజుగారు, నేను రేపు నుంచి నీ ఫోటోలు తీయటం మానేస్తాను నేను. ఇదేంటండి అప్పట్లోనే ఉండేది, ఎంత ఎంత పార్షియాలిటీ ఏంటంటే మీరు నరసింహరాజు గారు హీరో అని ఓకే, బట్ ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి ఓటేయాలండి అని. ఆయన వచ్చాడు, ఆయన వస్తే ఆయనతో ఒకటి అందరూ ఫోటోలు దిగారు. మా రాజా అని ఉండేవాడు, చనిపోయాడు. రాజా అని ఒక యాక్టర్ అండి.
అవును.
ఆయన ఇదే నా మొదటి ప్రేమ లేక ఇవన్నీ ఆయన అతను మాతో పాటు క్రికెట్ మా టీంలో అప్పుడు ఆయన పదవ తరగతి, ఆయన కూడా చూసి బా ఎంత అద్భుతం చేశాడు పృథ్వీ.
అంకితం నీకే అంకితం, పాట. అవును. Yes yes. మీకు సీనియర్ వన్ ఇయర్.
ఆయన పాము క్యారెక్టర్ అసలు నిజంగా మనం ఇంటికి వెళ్ళినా కూడా భయం వేసేటట్టు ఉంది. అలాగా చిరంజీవి గారు నన్ను అభిమానించి అక్కడి నుంచి ఆయన ఏ సినిమాలు వచ్చిన ఇంటి గుట్టు, మొగుడు కావాలి, బా మా ఓడు సూపరు మా ఓడు సూపరు అంటే ఏదో మా ఆడుతున్నాడు అంటారు, ఆయనలో ఉన్న స్పార్క్ మీకు తెలియదురా నాయన అని అనుకునేవాళ్ళం ఇంటర్మీడియట్.
అసలు మొగుడు కావాలో ఆ సాంగ్ ఉంటుంది కదా, ఆకాశంలో తారకలు ఆకాశానికి చెందవు, ఆ సాంగ్ అప్పట్లో ఎంత పెద్ద హిట్.
మరి ఆ పాట అండి. తర్వాత న్యాయం కావాలి, నేనన్నీ అలాగ వస్తా వస్తా రాణి కాసుల రంగమ్మ ఇవన్నీ వచ్చాక మా వాడు కొడతాడు ఎప్పుడో వెళ్ళిపోయింది ఎక్కడికో. తర్వాత ఇంట్లో రామ వీధుల కృష్ణయ్య బంపరు పాలకొల్లులో జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళానండి.
ఇంకేంటి బంపరు.
గొల్లపూడి మారుతీరావు గారు అబ్బాయి అనేవారు నన్ను.
అవునా?
నేను ఊరికనే నేను ఊరికనే వెళ్ళి అక్కడ దాసనారాయణ గారి థియేటర్ ఎదురుకుండా దెబ్బరొట్టి అని ఉంటుంది ఒకటి, ఇప్పటికీ ఫేమస్ అది.
ఆ ముక్కు నుంచి ఓకే.
ఆయన కోడి రామకృష్ణ గారి బ్రదర్ రన్ చేసేవారు ఆ క్యాంటీన్ అది, రమణ అనుకుంటా, వాళ్ళ ప్రొడక్షన్లో పనిచేసేవారు వెంకట వెంకట దెబ్బరొట్టి మనం వెళ్ళి షూటింగ్లకి వెళ్ళినా కూడా మధ్య ఎప్పుడైనా షూటింగ్కి వెళ్తే దెబ్బరొట్టి రెడీగా అంటే పక్కన ఉండేవాళ్ళు ఏమండి ఎంత మీరు సినిమా యాక్టర్లు అయితే మేము ఇక్కడ లైన్లో నిలబడి ఉన్నాం సార్, ముందు మాకు ఇవ్వండి తర్వాత వాళ్ళకి ఇవ్వండి, అంత డిమాండ్ అండి అది.
ఎవరు? రమణ, వెంకన్న, వెంకటరమణ. హ్మ్. ఓకే.
అక్కడికి వెళ్ళి దెబ్బ రొట్టి తీసుకుని మా నాన్నగారు ప్రభాకర్ రెడ్డి గారి ఫ్రెండ్ అండి, అలాగా నన్ను గొల్లపూడి గారి పరిచయం చేసి ఏదో షూటింగ్ చూడాలంటున్నాడు, వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
ఏదో సుబ్బారావు అనే క్యారెక్టర్ అయింది.
అవును. That is Subbarao.
ఏమయ్యా నువ్వు సినిమాల మీద పెడుతున్నావు, చదువుకో శుభ్రంగా. ఇంటర్మీడియట్ అయిపోయింది సార్. ఇంటర్మీడియట్ కదండి, ఇంకా టెన్త్లోనే ఇప్పుడు.
హ్మ్.
వెళ్ళి శుభ్రంగా చదువు, చదివిరా, ఎవ్వరు నేను కాదనరు, ముందు చదువుకో. అలాగా ఇంట్లో రామలేదు. తర్వాత మా డిగ్రీ అయిపోయింది, అంత అయిపోయాక ఖైదీ రిలీజ్ అయింది. ఇంకా అసలు ఇంకా ఆయన ఇంకా సమస్య లేదు. ఇక వాడెవడో ఇంట్రడక్షన్ ఏదో ఇంగ్లీష్ సినిమా సిల్వర్ స్టాలిన్ అలాగే నడుచుకుంటూ ఫస్ట్ blood ఆయన కొట్టేసాం మేము.
First blood. First blood. హ్మ్.
అది ఇంగ్లీష్, అది ఇది తెలుగు, ఇది ఆయన కొట్టేసాం మేము.
కొట్టేసారు ఏకంగా.
అలా ఉండేయండి గొడవలు. ఫస్ట్ షో అంటే బంతిపూలు, రూపాయి బిళ్ళలు ఆయన స్క్రీన్ ముందు కరెక్ట్గా చిరంజీవి గారు నడుస్తూ నడుస్తూ ఎరా ఎటేపు వెళ్తున్నావు అంటే కోటిపల్లి అంటాడు ఆయన.
కోటిపల్లి.
అనగానే చల్లటమే పూలు అంతే.
హ్మ్.
ఆ మళ్ళీ అప్పుడు మాకు ఇంకా గుర్తున్నాయండి ఆయన ఎక్స్ప్రెషన్. ఆయన రాగానే రంగనాథ్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, natural star born in Tollywood industry. Ranganath గారి ఇంటర్వ్యూలో న్యాచురల్ టైమింగ్, న్యాచురల్ ఇది.
అవును.
ఆ చూడండి, ఏమిటండి మీ దౌర్జన్యం అని అనగానే ఇదేంట్రా కత్తి, దేన్ని వేటాడతామని ఆ ఫైట్ ఇటు చూసాక ఇంకంతే అండి, తారాపదానికి వెళ్ళిపోయింది అంతే.
అవును.
ఆ ర్యాకెట్ అలా వెళ్ళిపోయింది అంతే.
అంటే ఆ సీను మనకి కొత్త అప్పటికి. ఇది చిరంజీవి గారు సైలెంట్‌గా వీళ్ళు వెళ్ళిపోతున్న జీపు మళ్ళీ వెనక్కొచ్చి ఆపడం.
నడుచుకుంటూ రావడం.
ఆ హీరో నల్ల క్లాత్ చిరంజీవి గారు ఏసుకొని ఆ నడవడం అన్నీ కొత్త ఇంట్రడక్షను.
అవును
ఆ కొత్త ఇంట్రడక్షను చిరంజీవి గారు అసలు ఆ నెక్స్ట్ పిక్చర్ అంతా రగులుతోంది మొగలి పొద పాట. ఆ ఫైట్లు గాని, సినిమా పిచ్చెక్కిపోయారు జనం.
అవునండి,
హ్మ్. ఆ పాట ఆహ్, రెండోసారి ఏయించేవారంట థియేటర్‌లో.
థియేటర్లో మీ మీ ఇంకోటి ఇప్పుడు పెడుతున్నారేమో కానీ అప్పుడు సీరియల్ లైట్లు ఉండేయండి స్క్రీన్ పక్కన, స్క్రీన్ మీద అలాగా చుట్టూరు.
రగులుతోంది మొగలి పొద. అవును. అవును.
సాంగ్ రాగానే లైట్లు, ఫైట్ రాగానే లైట్లు, అదొక ఎఫెక్ట్ పడేది అలాగా.
అదేలెండి.
యాభై రోజులు అయిందంటే మళ్ళీ పాటలన్నీ ఒకసారి వేసేవారు.
హ్మ్.
హండ్రెడ్ డేస్ అయితే రెండేసార్లు వేయాలి.
అవునా?
సినిమా అయిపోయి బయటకు వచ్చే ముందు సాంగ్స్ అన్నీ మళ్ళీ ప్లే చేస్తారు.
ఓకే.
అసలు ఆ సినిమాలో ఆయనతోటి అసలు ఈయన్ని మనం లైవ్లో చూడగలుగుతామా చిరంజీవి గారిని ఎప్పుడైనా అనుకున్నప్పుడు Khaidi number seven eight six function అప్పటికి మా యూనివర్సిటీ అంతా అయిపోయింది. చోళా హోటల్లో జరుగుతుందండి. అప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్ని పట్టుకుని వెళ్ళి ఆయన పక్కన, అనే ఇలాగ పలా పున్నమనాగ దగ్గర నుంచి మీతో పాటు మీ ఇదని పుస్తకం మొత్తం అప్పుడు అంటించడమే కదండి పేపర్లో, అది చూపించి ఆయనతో ఫోటో దిగి, బా మెగాస్టార్ తోటి ఫోటో దిగేసాం మనం.
అవును. హ్మ్.
అలాగా ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ట్రావెల్ అయ్యి ఆయన్ని చూసి నిన్న రాత్రి ఆయన చూసేటప్పటికి యంగ్ హీరోలు ఆయన పక్కకి ఎక్కడున్నారబ్బా, ఈయన ఇంత స్లిమ్ అయిపోయాడు, ఈయన ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు ఈయన, మళ్ళీ ఖైదీ చిరంజీవి గారిని చూస్తున్నట్టుంది.
ఎంత హ్యాండ్సమ్గా అవును.
సో డెడికేషను, హార్డ్ వర్క్ లేకపోతే ఎవరూ ఆ స్థానాన్ని సాధించలేరు అనేదానికి ఎప్పటికీ నిదర్శనం ఒక గిన్నీస్ బుక్ అలా చరిత్రలో ఉండిపోద్దంటే ఒక చిరంజీవి గారు.
చిరంజీవి గారు, చిరంజీవి గారు. అందుకే గిన్నీస్ బుక్ వాళ్ళు అవార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళు నార్మల్ గా వాళ్ళ బ్లాగ్ లో ఎవరి గురించి రాయరు వాళ్ళు. గిన్నీస్ బుక్ అవార్డు ఇచ్చేసిన తర్వాత అంతే, అవార్డు అయిపోయింది, క్లోజ్ అక్కడికి. బట్ వాళ్ళ బ్లాగ్ లో చిరంజీవి గారి గురించి రాశారు. గిన్నీస్ బుక్ అంటే అదేదో డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ డ్యాన్స్లు, నెంబర్ ఆఫ్ స్టెప్స్, ఇవన్నిటికి వాళ్ళు చేసిన, సెలెక్ట్ చేసిన మళ్ళీ ఆయన చేసే సామాజిక సేవా కార్యక్రమాలు అండ్ ఆయన తాలూకా social service and blood donation camps, blood banks, ఇవన్నీ వరల్డ్ హిస్టరీలోనే ఏ హీరో చేయలేదు కదండి.
ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు ఏంటి, ఠాగూర్లో ఉన్న చిరంజీవి గారు ఏంటి, మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో చూ చూస్తున్నాను నేను, ఆ వేరియేషన్ చేసాడనమాట. అక్కడ ప్రాణం ఖరీదులో ఉన్న చిరంజీవి గారు జులపాలు గిలపాలు ఇవన్నీ ఉండి ఎన్ని రాత్రులు ఆయన అహోర్నెస్లో కష్టపడి ఒళ్ళు శ్రమించి, నాకు ఫైట్ మాస్టర్ రాజు గారు చనిపోయారు, ఆయన ఫైట్ మాస్టర్ రాజు గారు, ఆయన చెప్పాడు అండి, ఆ పైనుంచి రోప్ షాట్లు కట్టుకుని కిందకి దూకాలంటే డూపులు పెడదామంటే లేదనేవాడు.
అవును
రోల్ అయ్యే షాట్లు కూడా ఆయనే చేసేవాడు. కొబ్బరి తాడు కట్టేసేవారు నడుంకి, ఆ రోల్ అయినప్పుడు ఆ తాడు కూడా రోల్ అవుతూ ఉండేది. ఇదంతా చెక్కుకుపోయి మళ్ళీ వాటర్లో ఫైట్ అంటే ఇదంతా చిన్న అస్సలు మామూలుగా అలాంటి కష్టం ఆయన పడి ఒక బ్రహ్మాండమైన ఎన్హెచ్ ఫైవ్ అని కూడా అనలేము మనం, అలాంటి అద్భుతమైన ఫ్లైట్ టేకాఫ్ అయ్యేటప్పుడు ఉంటుంది చూడండి రన్వే, అలాంటి రన్వే వేసాడు ఆయన.
రన్వే,
మీరు వెళ్ళండి రా నాయన దీని మీద ఫ్లైట్లు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ వెళ్ళండి, బట్ సిన్సియారిటీని దేన్ని మర్చిపోకండి. రాత్రి అన్న ఫంక్షన్లో, లైలా ఫంక్షన్లో అన్న మాట ఆయన, ఇప్పుడు అన్ని సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలి, అందరూ బాగుండాలి, కాంపౌండ్లు కాంపౌండ్లు అంటారేంటి, ఇంటికి కాంపౌండ్ ఉంటుందేమో కానీ నా ఇంటికి ఇండస్ట్రీ కాంపౌండ్ ఉంటుంది అన్నాడు.
అవును,
హ్యాట్స్ ఆఫ్ అండి అది. నే ఆయనకి ఏంటంటే ఫస్ట్ నుంచి ఏదో పంచాయతీలు పెద్ద ఇండస్ట్రీ పెద్దగా మీరు ఉండండి అంటే ఆయన యాక్సెప్ట్ చేయడు.
అవును, ఇండస్ట్రీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.